హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. పదే అంటే పదే నిమిషాల్లో పప్పు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అవుతుందని చెప్పేసి హడావిడి పడుతుంటారు కదా అప్పుడప్పుడు. అలాంటి టైంలో ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా తొందరగా అయిపోతుంది. ఒక గరిటె కొలతతోటి కందిపప్పు, శనగపప్పు, మైసూర్ పప్పు అలాగే పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకోండి. అన్నీ సమానం కొలతలో తీసుకోవాలి. పప్పులనన్నింటినీ మంచిగా ఒక మూడు నాలుగు సార్లు కడుక్కున్న తర్వాత అందులో పప్పుకు సరిపడా వాటర్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర, కరివేపాకు, టమాటో ముక్కలు, వాటితో పాటు కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని అన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఒక నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ అయితే అడుగంటుకుంటుంది. అది పూర్తిగా ఉడికిపోయింది. శనగపప్పును కందిపప్పు కొంచెం అవి గింజల్లాగా ఉంటాయి. వాటిని మనం ఇలా కలపడం వల్ల అవి మెత్తబడిపోతాయి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు వేసుకోవాలి. కరివేపాకు, ఇంకా ఇది జీలకర్ర, ఇంకా ఎల్లిపాయలు కలిపి దంచిన పేస్ట్ అది అది వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. కంపల్సరీ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పప్పులో కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇందులో తక్కువనే వేసుకోవాలి. ఇంకా ఉడికిన పప్పు వేసేసుకుంటే అయిపోద్ది. పోపు పెట్టేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో కదా. నాకు ఇలా చేసుకుని తినడం చాలా ఇష్టం. నేను వారానికి ఒక్కసారన్నా చేస్తూ ఉంటాను. నాలుగు రకాల పప్పులు కలిపి చేయడం వల్ల పిల్లలకు కూడా అన్ని రకాల పోషకాలు అందుతాయి. మీరు కూడా ఎప్పుడన్నా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.